హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకో మీరు ఈ వీడియో చూశాక మీకే అర్థమైపోతుంది. సో నేను ఎక్కడికి వెళ్తున్నానో గెస్ చేయండి ఈ లోపల. సో నేను మాదాపూర్ వచ్చేసాను. అదిగోండి అక్కడ కనిపిస్తుంది చూడండి, ఐక్య. సో ఎంత రద్దీగా ఉందో రోడ్స్ అన్నీ, అసలు బో ఆ ట్రాఫిక్ చూస్తేనే నాకు భయం వేసింది. కాకపోతే నేను మెట్రోకి వచ్చాను కదా, త్వరగా వచ్చేసాను. ఇంకా ఇది ఎక్కడికి వచ్చానో ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది. ఆ బుడ్డిదాన్ని చూశాక <laughs> వాళ్ళ ఇంటికే వచ్చానండి. మొన్న రిసెప్షన్లో కలుసుకున్నాం కదా, సో బాగా గుర్తొచ్చింది. వాళ్ళు కూడా రమ్మని ఒకటే అడుగుతున్నారు. సరే అని ఒకరోజు బయలుదేరి వెళ్ళాము. మండే ఈవినింగ్ వెళ్ళాను. సో ట్యూస్డే ఈవినింగ్ మళ్ళీ వచ్చేసాను. ఒకరోజు స్టే చేసాము. వాళ్ళ దగ్గరికి వెళ్తే అసలు ఆ రోజే మళ్ళీ రాలేము, ఏడుస్తారు కూడాను. సో అందుకే ఒకరోజు వాళ్ళతో స్పెండ్ చేద్దామని చెప్పి ఈవినింగ్ వెళ్ళాము. సో వెళ్ళగానే ఇంకా వాళ్ళ మమ్మీ మంచిగా టీ చేసుకొని ఇచ్చింది. టీ తాక్కుంటా వాళ్ళ ఆటలు వాళ్ళ అల్లరి చూస్తూ కూర్చున్నాను.
చెప్తుంది. స్టమకా? నీ లెగ్స్ ఏవి?
ఆహా, నీ ఐస్ ఏవి? ఐస్ నోస్ ఏది? నోసు నోసు నువ్వు అడుగు ఇప్పుడు.
లిప్స్ ఏవమ్మా?
టీ
టీత్ ఏది? టంగ్ ఏది? మౌత్ ఏది? నీ చీక్ చిన్నేది? చీక్స్.
అవి చీక్సా? అది చిన్న.
నెక్స్ట్ అవును. Ears, hair, hair,
ఇంకే స్కూల్కి వచ్చేసింది అన్నీ.
hands, హ్యాండ్స్, ఫింగర్స్, ఫింగర్స్ చెప్పదాన్ని.
అంత ఇప్పుడు ఫింగర్స్ చాలు తిను.
అమ్మ, నాన్న, నన్ను,
చెప్పు ఎవరు మరి పక్కన పక్కన ఎవరున్నారు?
నన్ను, నన్ను, నాది,
నాది నీది ఫోటోనా? ఎక్కడికి వెళ్ళావు నువ్వు? ఎక్కడికి వెళ్ళావు?
గిల్ల,
జేజకి వెళ్ళావా? మరి నాకు తీసుకెళ్ళదు? నాకెందుకు తీసుకెళ్ళే? చూడండి ఎంత చక్కగా చెప్తుందో అన్నీ. నిజంగా పెద్దగా అయిపోయింది. నా దగ్గర ఉండేటప్పుడు చిన్న చిన్న పాటలు పాడేదాన్ని, దేవుడి పాటలు, చిన్నపిల్లల పాటలు, నాతో పాటు తను కూడా హమ్ చేసేది. ఇప్పుడేమో చక్కగా అన్నీ చెప్పేస్తుంది. ఇంకా వాళ్ళ మమ్మీ స్కూల్లో వేసేయడం. ఇంకా నెక్స్ట్ ఇద్దరు పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారు. అసలు ఆ క్యూట్నెస్కి నిజంగా ఎవరైనా అలవాటు అయిపోతారు వాళ్ళకి. కానీ ఒకటి మమ్మల్ని అయితే అస్సలు మర్చిపోలేదండి. మేము వెళ్ళాక వాళ్ళ కళ్ళల్లో ఆ హ్యాపీనెస్ అనేది నాకు బాగా కనిపించింది. సో వెళ్ళినప్పుడు బాగుంటుంది, కానీ మళ్ళీ రిటర్న్ మన ఇంటికి వస్తాను చూడు, అప్పుడు కొంచెం బాధగా అనిపిస్తుంది వాళ్ళని వదిలేసి రావాలంటే. ఇంకా నైటు ఆ రోజు మండే కదా, ఇంకా తను వెజ్ చేస్తే వెజ్జే తిన్నాను. మటన్ కూడా చేసింది, బట్ నేను తినలేదు. సో నాకు కూడా ప్లేట్లో పెట్టు, నేను కూడా తింటానని చెప్పి పెద్ద వేయించుకుంది ఏదో తినేసినట్టుగా. సో ఇంకా డిన్నర్ చేశాక ఆ రోజు నైట్ కొంచెం లేట్గానే పడుకున్నాను. తనతో మంచిగా ఆడుకొని పుష్ప మూవీ ఉంటే ఆ మూవీ మళ్ళీ పెట్టుకొని చూసుకుంటూ ఇద్దరు ఎంజాయ్ చేసాము. వాళ్ళు అసలు పడుకోనే లేదండి. నైట్ ట్వెల్వ్ వన్ వరకు ఇద్దరు అక్క చెల్లెలు ఆడుతూనే ఉన్నారు. స్కూల్కి వెళ్ళాలి పెద్దది, అయినా సరే ఆడుతూనే ఉంది. ఇంకా నైట్ వీళ్ళిద్దరూ చాలా లేటుగానే పడుకున్నారు. ఇంకా తర్వాత వాళ్ళ మమ్మీ నేను కూడా చాలాసేపు కబుర్లు చెప్పుకున్నాము. చాలా రోజుల తర్వాత కలిసాం కదా, ఇంకా అలా కబుర్లు చెప్పుకుంటే ఎప్పుడు పడుకున్నామో తెలియలేదు. వాళ్ళు మేము ఒక ఫ్యామిలీ అని ఎందుకంటానంటే వాళ్ళ చుట్టాలందరికీ నేను తెలుసు. సో ఎక్కడికి వెళ్ళినా నన్ను తీసుకోకుండా అయితే మమ్మల్ని తీసుకోకుండా అసలు ఎప్పుడు వెళ్ళలేదు. ఇంకా మార్నింగ్ వాళ్ళ మమ్మీ సగ్గుబియ్యంతో కిచిడి చేసింది, చాలా బాగుంది నిజంగా. నేను కూడా ట్రై చేస్తా అన్నాను. ఆలుదుంపలు వేసిందండి, దుంపలు ఉడకబెట్టి చక్కగా పచ్చిమిర్చి జీలకర్ర అంతా పేస్ట్ చేసి చేసింది. చాలా బాగుంది రెసిపీ అయితే, నాకు బాగా నచ్చింది. ఇంకా బుడ్డి చూడండి స్పెట్స్ పెట్టుకొని ఫోజులు ఇస్తుంది కెమెరా ముందు. ఇంకా మధ్యాహ్నం కూడా తను చికెన్ బగారా రైస్ చేసింది, చాలా బాగుంది. బట్ నేను క్లిప్ తీయడం అయితే మర్చిపోయానండి. సో ఈవినింగ్ దాకా ఉన్నాము, ఈవినింగ్ ఇంకా రిటర్న్ వచ్చేసాము. ఇంకా ఈ వీడియో ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. Thank you for watching. Bye.